Hi friends, welcome to Famous Kids. ఈరోజు సండే స్పెషల్ మక్క కూడా చేసుకోవాలనుకుంటున్నాం. దోశ, ఇడ్లీ అవన్నీ పిల్లలకి కూడా బోరు కొట్టేస్తుంది, అందుకే ఇలా స్పెషల్ ట్రై చేయాలనుకుంటున్నాం. దీనికైతే ముందుగా నైట్ నానబెట్టుకోవాలి మక్క గుడాలు. మళ్ళీ కుక్కర్లో వేసి ఇలా సరిపడా వాటర్ పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి త్రీ ఫోర్ విజ్ విజిల్స్ వచ్చే వరకు ఉడకనిద్దాం. ఇప్పుడు ఆ ఉడికేంత వరకు మనం ఆనియన్స్ని, పచ్చిమిర్చిని కట్ చేసి రెడీ ఉంచుకుందాం. మనం నానమ్మ వాళ్ళ దగ్గర మేము చిన్న ఉన్నప్పుడు అయితే రోజు జొన్న అంబలి, రాగి అంబలి చలికాలం మంచి వేడివేడిగా తాగేవాళ్ళం. ఇంకా నైట్ అయితే మంచిగా జొన్న రొట్టెలు, మక్క రొట్టెలు, ఎండుమిర్చి రోకల్లో రుబ్బి చాలా బాగుండేది కాంబినేషన్. అప్పుడు అట్లాంటి ఫుడ్ తీసుకునే వాళ్ళు కాబట్టి మంచి స్ట్రాంగ్ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే అంత టైం కానీ ఓపిక కానీ అస్సలు ఉండట్లేదు కదా వేద. మేము ఎంతసేపు ఉంటామో మా పిల్లలు కూడా కిచెన్లో అంతసేపు ఉంటారు మాతో పాటు. అన్నీ సదురుతూ పాపం నీట్గా చేస్తూ ఇంకా ఎక్కువ పని చేస్తూ చేపిస్తూ ఉంటారు మాతో కదా ఆర్య. మా ఆర్య భయపడుతుండు విజిల్ సౌండ్కి. విజిల్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇప్పటికి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చాయి. ఇంకా టూ త్రీ వచ్చే వరకు మనం ఉడకనిద్దాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూద్దాం. చూడండి, చాలా బాగా కుక్ అయినాయి. మనం చేత్తో ఇలా అంటే మనం అవి రెండు ముక్కలు అయినట్టయితే బాగా ఉడికినట్టు. చూడండి ఎంత ఈజీగా మంచిగా ఉడికిందో. ఇప్పుడు తాలింపుకు ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ బౌల్లో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ జీలకర్ర, అవి కొంచెం నూనెలో వే వేయిన తర్వాత అల్ ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. వీటిని బాగా మిక్స్ చే చేసుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయలు మంచి బ్రౌనిష్ కలర్లో వచ్చాయి, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి.
అలానే కరివేపాకు కూడా వేసుకుందాం. మళ్ళీ వీటన్నింటిని బాగా కలుపుకుందాం. ఒక టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత ఇట్లా ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్లోకి అయ్యాయి చూడండి ఒకసారి. ఇప్పుడు మనం దీనికి పసుపు యాడ్ చేసుకుందాం. సరిపడా పసుపు వేసుకోవాలి. తర్వాత సరిపడా ఉప్పు, తర్వాత కొద్దిగా ధనియా పౌడర్. వీటిని మళ్ళీ ఒకసారి బాగా కలుపు. ఇప్పుడు ఉడకబెట్టిన ఈ మక్క గుడాలని కొద్ది కొద్దిగా దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే సాల్ట్ అవన్నీ పౌడర్స్ అన్నీ మిక్స్ అవుతాయి. చూసారు కదా ఎంత కలర్ఫుల్ గుడాలు అయితే రెడీ అయినాయి. చూస్తే నోరూరుతుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ ప్లీజ్. ఈ గుడాల కాంబినేషన్లో చికెన్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఫస్ట్ చికెన్ ఇట్లా నీట్గా కడిగిన తర్వాత అందులో పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి. ఇప్పుడు వేయించిన ఎల్లి ఉల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో వేసుకుందాం. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది.
ఇలా చికెన్ని ఆయిల్లో వేసి కొద్ది ఐదు నిమిషాల పాటు ఉంచాలి. అప్పుడు ఇలా చూడండి, ఆయిల్ అంతా పైకొచ్చి మంచిగా ఉడుకుతుంది.
అరే మంచిగా కానీ చాలు.
చివరిగా కొత్తిమీరతోటి గార్నిష్ చేస్తే గుమగుమలాడే చికెన్. ఇప్పుడు మా బాబుకి మక్క గుడాలు అండ్ చికెన్ సర్వ్ చేసి చూద్దాం, వాటి టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు.
సూపర్.